No, problem. పరిశుద్ధమైన నామములు మీ అందరికి శుభాలను తెలియచేస్తూ ఈ ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి వృద్ధికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుదాం నేను క్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసు క్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నెరగకుందునని నిశ్చయించుకుంటుని అవసరైన పౌలు రక్షించబడిన తరువాత దేవుని సువార్తను ప్రకటించుటకు యూధుడికైనను గ్రీసు దేశస్సుడికైనా జ్ఞానులకైనను నేను ప్రకటించటానికి రుణస్సుడిగా ఉన్నాను సువార్తను ప్రకటించుటకు నేను సిగ్గుపడి కాను అని తెలియచేస్తున్నట్లుగా సువార్త ప్రకటింపక పోయిన ఎడల నాకు శ్రమ అని పౌలు గారి యొక్క ఉన్నతమైన తీర్మానం ఏంటంటే అను సువార్తను ప్రకటించాలని సువార్త కొరకు ప్రయాస దేవుని సువార్త ద్వారా అనేకమైన ఆత్మ సంపాదించాలని ఒక ఉన్నతమైన తీర్మానాన్ని కలిగి పౌలు గారు జీవించారు సువార్త ఎడల భారము లేకుండా సువార్త ఎడల ఒక తీర్మానం లేకుండా ఈ దినా నా ఎంతో మంది జీవిస్తున్న సహోదరి సహోదరుడా ప్రకటించకపోతే అయ్యో నాకు శ్రమ అని తెలియజేస్తున్నట్లుగా మరి సువార్తను ప్రకటిస్తున్నామా స్వార్థ కొరకు ఒక తీర్మానము కలిగి పరిస్థితులు ఏవైనా ఎలాంటి స్థితిగతుల మధ్యలోనైనా ఎలాంటి ప్రజల మధ్యలోనైనా మనము సువార్తను ప్రకటి స్తున్నా ఇకార్తను ప్రకటించడానికి సిగ్గుపడుతూ ఉన్నామా దేవుని దాసులమని దేవుని పిల్లలమని చెప్పుకుంటున్న వారిలో కూడా సువార్త ఎడల భారము లేని వారుగా దేవుని సువార్తను ప్రకటించటలో ఉన్నతమైన తీర్మానము లేని వారిగానే జీవిస్తూ ఉన్నారు సహోదరి సహోదరుడ ఈ ఉదయ కాలము దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా ఈ తీర్మానం ఏమిటి సువార్తను ప్రకటించకపోతే ఎలాగు విశ్వాసం కలుగుతారు దేవుని వద్దకు వస్తారు వారు ఎలాగో రక్షించబడతారు మనందరి ప్రకటించవలసిన భారం ఉంది క్రీస్తును తప్ప మరి దేనిని ఎరగనన్న క్రీస్తును తప్ప అన్ని ఎరిగిన వారిగా బ్రతుకుతూ ఉన్నాం ఈ రోజు క్రీస్తు ఏమై ఉన్నాడు మనం ఎరగకే ఉన్నాం దేవుని లేఖనము తెలియచేస్తుంది క్రీస్తు సిలువ సువార్త దేవుని శక్తి అయిందని అది అనేక మందిని వెలిగించేదని అది అనేక మంది జీవితాలను అట్టేదైనా మనం ఎరిగితే దేవుని సువార్తను ప్రకటించకుండా మనము జీవించలేం మరి మన భారం ఏమై ఉన్నదో ఒకసారి మన మనము పరిశీలన చేసుకుందాం దేవుని కొరకు ఒక మంచి తీర్మానాన్ని చేద్దాం దేవుని దాసుడుగా ప్రభువును రక్షించిన తర్వాత ప్రభు ఎదుట ఒక ఉన్నతమైన తీర్మానాన్ని ఏంటి ఆ తీర్మానం అంటే బ్రతికున్నంత కాలము నీ కొరకే జీవిస్తాను నీ సువార్తను ప్రకటిస్తాను నీ మీద తప్ప ఇంకా ఎవరి మీద ఆధారపడినని ప్రభు ఎదుట తీర్మానము చేసుకుని ఈ గత ఇరవై సంవత్సరాలుగా ప్రభుని ప్రకటించడానికి దేవుడు ఉన్నతమైన కురుపును దేవుడు సహాయం చేశాడు అందు ఆత్మలను బట్టి ప్రభువుని స్థుతిస్తూ ఈ దినం వరకు సేవ చేస్తున్నాను నాకు సహాయం చేయండి అని ఎవరి యొద్ చేయి చాపకుండా ప్రతి దినము విశ్వాసముతోనే దేవుని వైపు చూస్తూ దేవుని ఎందు చేసిన తీర్మానమునకు లోబడి జీవించిన ఆ జీవితంలో దేవుడు ఎన్నో అద్భుతాలు ఎన్నో ఆశ్చర్యమైన కార్యం ఎంతో ఉన్నతమైన సేవను దేవుడు నాకు అనుగ్రహించాడు అందులో బట్టి ప్రభువుని స్థుతిస్తున్నాను సమస్త మహిమ ఘనత ప్రభువుకే కలుగునుగాక అది సహోదరి సహోదరుడు మంచి తీర్మానం చేసి ప్రభు కొరకు జీవిందాం అలాగే జీవించడానికి దేవుడు మనందరికి సహాయము చేయనుగా ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో కృపా సత్య సంపూర్ణమైన మా తండ్రి మీకు వందనాలు వంధునాలు స్తోత్రాలు చెల్లి కాల ధ్యానాంశాలు విను కుటుంబాన్ని దీవించండి ఆశీర్వదించండి బలపరచండి ఈ దినము వారికి కావలసినటువంటి సంయోచితమైన మీ కృపా సహాయాన్ని దయచేయండి ఎవరైతే ఇంకా తీర్మానం లేకుండా ఇంకా మిమ్మల్ని ఎరగకుండా జీవిస్తూ ఉంటే ఈ దినమే మీ కొరకు బ్రతకగలిగినట్లు మీ కొరకు జీవించగలిగినట్టు సంఘము ఎడల భారము కలిగిన వారుగా జీవించడానికి ప్రతి ఒక్కరు కూడా ఒక ఉన్నతమైన తీర్మానము కలిగి జీవించినట్లు మీ కృపా సహాయాన్ని మీరు కలగ చేయమని ప్రార్థన చేస్తున్నారు ఎవరైతే ఇంకా మిమ్మల్ని ఎరుగక ఆయన అటు వారందరి ఎడల భారము కలిగి మేము ప్రార్థించగలిగినట్లు వారిని మీరే ఆకర్షించి రక్షించమని ఆయన సంఘాలను సేవకులను వారి కుటుంబాలను దేవుని పిల్లలను సమస్యను మీ చేతులుగా అప్పగిస్తుండగా మీరే దీవించి ఆశీర్వదించి ఎందరో గొప్ప వారు తీర్మానాలు చేసుకుని వారు త్యాగ ఫలితమే ఈ రోజు మేమందరం ఇలా ఉన్నాము అని అంటే ఈ స్వార్థ మా యుద్ధకు రావడానికి తీర్మానాలే ఈ మాకు దినాకరంగాను రక్షణకరంగా మీరు మహానీయులు అందరిని బట్టి మిమ్మల్ని స్థుతిస్తున్నాను ప్రార్థిస్తున్నాను ఈ దినము మమ్మల్ని కూడా మీరే బలపరిచి మేము ఎక్కడ నువ్వు తీర్మానం నుండి తొలగిపోకున్నట్లు తీర్మానము కలిగి జీవించినట్లు అటు సహాయం మాకు అందరికీ దయచేయమని పరమ तरी आम